గైస్, పావు కిలో, అర కిలోనా? అయ్యో, కొద్దిగా తట్టిందిగా. బంగారు తీగ పిల్ల. అబ్బా, పాయ. హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome back to our channel. ఈ రోజు నుంచి అయితే మన వీడియోస్ అయితే అన్నీ ఈ ఛానల్లో అయితే అప్లోడ్ అవుతాయి కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూద్దాం ఇక. నీళ్ళు లేవు కానీ చేపలు చూడు రాదు, మంచిగా తేలుతాయి ఇక. పడదామని అయితే మా డాడీ నేనైతే ఇద్దరం వచ్చినాం. కుంట చూపిస్తాను. మొత్తానికైతే మా డాడీ నేనైతే చేపల కోసం అయితే వచ్చినాం. ఇది 20,000 తీసుకున్న చిన్న కుంట్ల, అంటే పెద్ద కుంట ఆల్రెడీ ఎండిపోయింది కానీ చిన్న కుంటనే నీళ్ళు పెద్దది కొట్టింది. అలా ఒకటి రెండు కొట్టినాయి ఆడ. పెద్ద అంటే అదే కొరమటకు ఎక్కువ ఉన్నాయి. చూద్దాం ఏం పడుతుందో. నేను బాగా కొడతాను. ఇవన్నీ ఏడు తీసి అన్నీ వీడియో తీసుకొని పెట్టుకోవాలి కానీ ఇది కాదు, ఇది తోడు, కొత్త తోడు అది కాదు. ఇవి ఏం పిల్లలు అని చూస్తాను. పెద్దవి ఉన్నాయి అంటే పావు కిలోకి ఎక్కువ, ఏం తక్కువ అరకిలో ఉంటాయి పక్క. గట్లనే ఎత్తాను అంటే నేను చూసి పరిచయం కాలేదు అప్పుడు. గైస్, మొత్తానికైతే 20,000 తీసుకున్న చిన్న కుంటలో చేపల వేట ఏం పడతాయి ఏందో చూద్దాం. మ్యాక్సిమం అన్నీ బొమ్మ పిల్లలే పడతాయి. ఓ చూడు, ఇట్లా కొడతాను చూడు. గైస్, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను చేపలు పట్టుడు. ఇప్పుడు టైం వచ్చేసి 2:08 అవుతుంది. అయ్యో, కొద్దిగా తట్టిందిగా. అవి ఆడదొచ్చింది, అవి ఆడదొచ్చింది, అవి ఆడదొచ్చింది. పోయిందా? పోయిందా? ఏంటిది బురక? బంగారు తీగ పిల్ల అల్లేద్దామా? అల్లిసిరే అన్న ఇటే గడకే మెల్లగా. బంగారు తీగ పిల్ల. అబ్బా, పాయ. బంగారు తీగ పిల్లలు వచ్చేసి మళ్ళీ ఒకరోజు మన పాండ్లకు తీసుకుపోవాలి. సో అందుకే ఇందులో వదిలేస్తాను. ఇలా నీళ్ళు కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అన్నట్టు.
కొరమట్టనా? ఏం పిల్ల? అయ్యో, పడ్డది కానీ దెబ్బ తాకి పడ్డది. తెల్ల చేప నానే? తెల్ల చేప పిల్లలు అవన్నీ బొమ్మలున్నాయి కాదే, నాకు బొమ్మ పిల్లలు కనబడ్డాయి. అవి అవేనా? జిల్లా. సంచిలే అన్నది. అబ్బా, లగ్గ లగ్గున్నది. జల్ల అన్నది కూడా. కొంచెం బునకానా నేను కూడా? రా నానే. డాడీ. జల్లేనా అవన్నీ? వస్తానా నేను కూడా? సెల్ జేబులో పెట్టుకొని చేయాలి. సెల్ ఏమన్నా ఆనదుగా? ఇదిరే. మూడు. ఓకే. గీతిరి కదా కొడతాను ఏందే? నాలుగు అయినాయి. ఇంకా నాలుగు అయితే కూరకి అవుతాయి. ఎనిమిది అవుతాయి. గైస్, మళ్ళీ ఒక బంగారు తీగ పిల్ల దొరికింది. ఏంటిది అది? ఆ? పోయిందా? కుర్రమట్ట నాన్న అది? కుర్రమట్ట. ఇది అయితే బంగారు తీగ చచ్చిపోతుంది, నీళ్ళని విసిరేయాలి. ఇలా నీళ్ళు కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అన్నట్టు, సో అందుకే నీళ్ళు తీసి పెడతానా, తర్వాత పట్టుకోవచ్చు. ఏంటి కొరమట్టనా అది కూడా? విసిరేయ్. గీనే సంచిలో ఉన్నది, దాని సంచి కిందనే ఉన్నది. వీటి ఎన్ని వేసినావు జల్లలు? నాలుగా? ఉయ్యు. పడ్డది. ఒకటి, రెండు, మూడు, నాలుగు పడ్డాయి జల్లలు.
బో అయ్యా, ఏందా ఇది జల్ల? పెద్ద గిసొంటి జల్లలు 10 అయితే కూరకైతే. కర్ర కింద ఉన్నది ఇది. ఇంకా పెద్దవి ఉన్నాయి డాడీ, కొర్రమట్టలు. కొర్ర ఏంటిది అది? ఈ పోయిన సంవత్సరం ఇవి కావచ్చు కదా అని. గైస్, మళ్ళీ ఒక బంగారు తీగ పిల్ల దొరికింది. ఏంటిది అది? ఆ? పోయిందా? కొర్రమట్ట నాన్న అది? కొర్రమట్ట. ఇది అయితే బంగారు తీగ చచ్చిపోతుంది, నీళ్ళని విసిరేయాలి. ఇలా నీళ్ళు కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి అన్నట్టు, సో అందుకే నీళ్ళు తీసి పెడతానా, తర్వాత పట్టుకోవచ్చు. ఏంటి కొర్రమట్టనా అది కూడా? విసిరేయ్. గీనే సంచిలో ఉన్నది, దాని సంచి కిందనే ఉన్నది. ఇటు ఎన్ని వేసినావు జల్లలు? నాలుగా? ఉయ్య్. పడ్డది. ఒకటి, రెండు, మూడు, నాలుగు పడ్డాయి జల్లలు. బో అయ్యా, ఏందా ఇది జల్ల? పెద్ద గిసొంటి జల్లలు 10 అయితే కూరకైతే. కర్ర కింద ఉన్నది ఇది. ఇంకా పెద్దవి ఉన్నాయి డాడీ, కొర్రమట్టలు. కొర్ర ఏంటిది అది? ఈ పోయిన సంవత్సరం ఇవి కావచ్చు కదా అని.
గైస్, పావు కిలో, అర కిలోనా? అసొంటి రెండో మూడో కనబడ్డాయి డాడీ నాకు. ఇగో, అసొంటి కరెక్ట్ మూడు ఉంటాయి. మూడు కనబడ్డాయి ఒకటేసారి. పోగొట్టు. తీసిన, తీసిన, తీసిన. గటి కింద ఇసిరే ఫస్ట్. గిటు ఇసిరే. పా, అరకిలో. ఇక ఇసొంటి మూడు నాలుగు ఉన్నాయి. ఎందుకంటే నాకు ఇట్లా ఏళ్ళ దొడుతున్న లెక్క కనబడ్డాయి. బొమ్మే కదా అది? రౌతు పెట్టన్నా? అర కిలో, కిలో అయితే బొమ్మలు అవన్నీ కలిపితే 2 కిలోలు అయితే మూడు నాలుగు పడతాయి కావచ్చు. అర కిలో, అర కిలో ఉన్నాయా అవి? అవి ఒకటే. అది కొర్ర జల్ల పిల్లలు. ఇగ్గుతా పడ్డాయా లేకపోతే సందమాలనే ఇంకా? వచ్చిల్లు మమ్మీ, మన చిన్న వదినే. అది కొర్రమాట బంగారు తీగ పిల్ల. మిస్ అయిందా ఒకటి? ఒకటి పట్టు, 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 పట్టు. గుంజి వస్తుందా? తాను, తాను. తాను. అవా? దునుకుతాంది. పోతుంది. ఓ. బా, కొర్రమీను చేప పడ్డది. సేమ్ సైజా? పోదాం ఇక? అల్ల, అల్ల ఒకసారి ఎత్తుద్దా? వీడియో తీసుకుంటాను, ఒక్కసారి ఎత్తుద్దా అంటే కడిగినట్టు. కొర్రమీను. 2 కిలోలు అయితే అన్న? ఏంటి? పట్టుకపోలే.
అవ్వ, అన్ని పడ్డాయి కదా డాడీ. ఆ? అంటే ఇట్లానా? సరే, ఏ రా చూద్దాం. కొర్రమీను చేపలు అయితే పడ్డాయి. ఇంటికి పోయినాక చూద్దాం ఇక మిగతా వీడియో. ఇవన్నీ చెప్పులు అవ్వలేవు మరి, చెప్పుల మీద పడతాయి. ఇది పెట్టు, ఇది పెట్టు. బతికే ఉన్నాయి కదా, కొద్దినంత బతికే ఉన్నాయి కదా.
మంచి మంచి చేపలు, చిన్న
చిన్న చేపలు ఇస్తారా?
అగో వీడియో తీస్తాడు. నాకు, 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 నాకు. ఛీ, అంత మీద పడుతుంది.
ఇది. Hi friend, hello, welcome my channel. ఈరోజు మేము చేపల వీడియోస్ తీస్తున్నాము.
నన్ను తీ, నన్ను తీ, నన్ను తీ.
మా అది
కిలోన్నర ఉంటుందా?
తీయొచ్చు కదా. ఎందుకు ఇట్లా చేస్తారు?